ఆ ఒక ఊర్లో సత్యనిష్ఠుడు అనే ఒక గొప్ప ఋషి ఉండేవారనమాట. ఆయన చాలా తపశ్శక్తి సంపన్నుడు. ఆయన పరమేశ్వరుడికి తపస్సు చేసి ఆయన ద్వారా ఒక వరాన్ని పొందాడు. ఏంటా వరం? చెట్లైనా, చీమలైనా, పక్షులైనా, మనుషులైనా ఎవరైనా మాట్లాడుకుంటే అతనికి తెలిసిపోతుంది అనమాట. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అన్న విషయాన్ని ఈ సత్యనిష్ఠుడికి తెలిసిపోతుంది. ఆ, అలా ఆ వరం తీసుకొని ఆయన కొంతమంది శిష్యులను పెట్టుకొని ఒక ఆశ్రమాన్ని నడుపుకుంటూ సుఖంగా ఉంటున్నారు. అందులో ఆ ఒక శిష్యుడు ఉన్నాడనమాట. వివేకుడు అని ఒక శిష్యుడు ఉన్నాడు. చాలా తెలివిగలవాడు అతను. అతన్ని చూసి ఇతను మురిసిపోతూ ఉంటాడు. ఎక్కువ వివేకుడికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారనమాట. ఒకరోజు వివేకుడిని పిలిచి, మనిద్దరం నేను కాశీకి వెళ్దాం అనుకుంటున్నాను, నాకు తోడుగా నువ్వురా, మనిద్దరం కలిసి కాశీ ప్రయాణం చేసుకుందాం అని అడుగుతాడు. సరే అంటాడు వివేకుడు. ఇద్దరు కలిసి వెళ్తూ వెళ్తూ మధ్యలో మార్గం మధ్యలో, అంటే అప్పుడు నడిచే కదా వెళ్తాం మన అందరం, అలా నడిచి వెళ్తూ వెళ్తూ మధ్యలో ఒక రెండు చెట్లు ద- ఉన్న దగ్గర విశ్రాంతి కోసమని అలా కూర్చుంటారు కొంతసేపు. ఉన్నట్లుండి గురువు గారు నవ్వుతారు పెద్దగా. నవ్వి తదాస్తు అంటారనమాట. అనగానే వివేకుడు అంటారు, స్వామి ఎందుకు మీరు నవ్వారు, తదాస్తు అని ఎందుకు చెప్పారు స్వామి అని అడగగానే, ఈ రెండు చెట్లు మాట్లాడుకుంటున్నాయి నాయన, అందుకని తదాస్తు అన్నాను. అంటే ఏం మాట్లాడుకుంటున్నాయి స్వామి అనగానే, ఒక చెట్టు ఇంకొక చెట్టుతో చెప్తుందంట. ఏమని? నాకు ఆ గొప్ప చక్రవర్తినై సింహాసనం ఎక్కి రాజ్యపాలన చేయాలని ఉంది అని చెప్పి ఒక చెట్టు ఇంకొక చెట్టుతో చెప్తుందంట. చెప్పగానే అది విన్నాను, అందుకని పాపం తనకి కోరిక కదా అని చెప్పి తదాస్తు అన్నాను అన్నాడు. వెంటనే వివేకుడు నవ్వాడు. నవ్వి, ఎక్కడైనా చెట్లు చేమలు పుట్టలు పురుగులు రాజ్యపాలన చేస్తాయా, అవి అలా మాట్లాడుకోవడం మీరు తదాస్తు అనడం హాస్యాస్పదంగా ఉంది గురువుగారు అన్నాడంట. నాకు శివుడు ఇచ్చిన వరం వల్ల ఇలా నాకన్నీ తెలుస్తున్నాయి. ఆయన వరం, ఆయన ఇచ్చిన వరం ఎలాంటి దీనులకైనా పని చేస్తుంది, అది వృధా పోదు. ఆయన నాతో తదాస్తు అనిపించారు అంటే అది తప్పక ఫలించి తీరుతుంది వివేక అని చెప్తారు. సరే రాత్రికి అవుతుంది, రాత్రి అయిపోతుంది అనమాట. ఇక్కడే ఎక్కడైనా ఆశ్రమం చూసుకొని విశ్రాంతి తీసుకుందాం అనుకుంటారు. అంతలోపే వర్షం పడుతూ ఉంటుంది. వర్షం పడుతుంది కదా అని దగ్గరలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకొని ఆ, ప్రాతకాలాన్నే లేచి వెళ్దామని నిర్ణయించుకుంటారు. ఈ రాత్రి అంతా బాగా పెద్ద గాలివాన అన్నమాట. పెద్ద గాలివాన కొడుతూ ఉంటుంది. వీళ్ళు నిద్రలేచి మళ్ళీ తిరుగు ప్రయాణం మొదలు పెట్టేటప్పుడు ఆ చెట్టు కింద పడి ఉంటుంది. ఏంటి, ఈ కోరిక అడిగిన చెట్టు కిందకి వాలిపోయి ఉంటుంది అనమాట. పూర్తిగా పడిపోయింది.
ఇప్పుడు వివేకుడు పెద్దగా నవ్వుతాడు. మీరు అనవసరంగా తదాస్తు అని చెప్పి మీ ఆశీర్వాదాన్ని ఇచ్చారు, ఇప్పుడు చూడ చూడండి గాలి వానకి ఆ చెట్టు తనకి ప్రాణాన్ని కోల్పోయింది, ఇది పోయి మళ్ళీ రాజ్యపాలన సింహాసనం ఎక్కుతదంట అని చెప్పి ఈయన అడుగుతాడనమాట. నా మాట ఈయన మళ్ళీ చెప్పాడు, ఆ శివుడు నా ద్వారా ఇప్పించిన ఈ ఆశీర్వాదం అస్సలు వమ్ము కాదు, తప్పకుండా జరుగుతుంది అంటారు. వీళ్ళ పాటికి వీళ్ళు కాశీకి వెళ్తారు, వచ్చేస్తారు. అలా కొద్ది కాలం గడిచిన తర్వాత ఒకరోజు ఈ శిష్యుడు మళ్ళీ గురువుగారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఆ గురువర్య గురువర్య మరేమో ఆ అయోధ్య రాజ్యంలో అంట పాదుకులకి పట్టాభిషేకం చేశారంట, రాముల వారి పాదుకులకి పట్టాభిషేకం చేశారంట, వాటిని సింహాసనం పైన కూర్చోబెట్టారంట, ఆ పాదుకలే మనకి రాజ్యపాలన చేస్తాయంట, అందరూ చెప్పుకుంటున్నారు గురువర్య అని మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తాడు. పరిగెత్తుకు రాగానే ఈయన నవ్వుతాడనమాట. ఎందుకు గురువర్య నవ్వుతున్నారంటే, ఆ రోజు నేను తదాస్తు అని చెప్పాను, నువ్వేమో నమ్మలేదు. ఆ రోజు మనం చూసినప్పుడు గాలివానకి పడిపోయిన చెట్టుని వడ్రంగి వారు చక్కగా తీసుకొని వెళ్ళి వాటిని పాదుకులుగా మలిచి రాములు వారికి సమర్పించారు పాదుకులకి. ఆయన ఏం చేశాడు, భరతుడికి నా పాదుకులనిచ్చి ఈ సింహాసనం మీద కూర్చోపెట్టి నేను వచ్చిన వరకు అని చెప్పి ఆయన పంపించాడు. నేను చెప్పిన మాట ఒమ్ముపోయిందా? అది నేను చెప్పిన మాట కాదు. ఆ పరమేశ్వరుడు ఎటువంటి దీనులకైనా రక్షణ కల్పిస్తాడు. ఎలాగంటావా, ఏ పనైనా మనం ఏ కర్మైనా ప్రతిఫలం లేకుండా ఆశించకుండా చేసే ఫలం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. అది ఆ చెట్టు ఏం ప ఏం చేసింది, ఏం ఫలితం ఆశించి మనందరికీ పండ్లనిచ్చింది, నీడనిచ్చింది, ఎన్నో రకాలుగా మేలు చేసింది. అది ఎలాంటి ఫలితం ఆశించలేదు. తనకి విధించిన కర్మని ఫలాపేక్ష లేకుండా చేసింది కాబట్టి తను చివరి క్షణంలో, ఆ రోజే కదా చెట్టు కూలిపోయి మరణించింది, ఆ తన చివరి క్షణంలో తను కోరుకున్న కోరికనికి తనకున్న దీనత్వాన్ని చూసి దేవుడు కరిగి తన దీనత్వానికి ప్రతిగా ఈ వరం ఇచ్చాడు. కాబట్టి ఈశ్వరుడు మాట ఒమ్ముపోదు. ఎలాంటి దీనత్వం ఉన్నా సరే ఈశ్వరుడు పాదాలు వేరుకుంటే మన దీనత్వం పోయి మన తలరాతను కూడా మారుస్తాడు. కానీ అలాంటి తలరాతలు మారాలి అంటే మన కర్మ, మన ప్రారబ్ధ కర్మ అయినా మన సంచిత కర్మైనా ఏ కర్మలైనా మనం ఫలాపేక్ష లేకుండా చేయాలి. అలా చేస్తేనే నాయనా ఇలా జరుగుతుంది అని చెప్పి ఇస్తారు. ఓం నమః శివాయ అండి.